పైల్స్ చాలా మందికి వస్తోంది, ఎందుకు వస్తుందో తెలియడం లేదు. మనకు పైల్స్ వచ్చిన తర్వాత చాలా ఎక్కువ డాక్టర్ల దగ్గరకు వెళ్తుంటాం. మేము మెడిసిన్స్ తీసుకుంటున్నాం. పైల్స్ ఎందుకు వస్తాయి, పైల్స్ ఎందుకు వస్తోంది అనే ప్రశ్న ఉంటుంది. ముఖ్య విషయాలు చర్చిస్తాం, నివారించగలమని చెప్పవచ్చు. పైల్స్ నుండి మాక్సిమం మనం ఈ వీడియోలో 7 ముఖ్యమైనది అనే విషయాలను చర్చిద్దాం. 7 ప్రారంభంలోనే నివారిస్తే పైల్స్ నుండి కాపాడుకోవచ్చు. నేను కాపాడగలను. అశోక్ శ్రీచక్ర ఆసుపత్రి పైల్స్ విషయాలు ఉన్నాయి. వీడియోలు చూడండి, పైల్స్ ప్లేలిస్ట్ చూడండి. మొదటి అలవాటు ఫైబర్ ఆహారం. వీడియోలను చూసి ప్రయోజనం పొందండి. ఫైబర్ ఉన్న ఆహారాలను తీసుకోవడం ముఖ్యం. వారానికి అవకాశం ఉంది ఫైబర్ ఆహారాలు తీసుకోవడం. ఫైబర్ టాయిలెట్లో బల్క్ను ఉంచుతుంది, ఆహారాలను తప్పించుకుంటుంది. ఫైబర్ బల్క్ వచ్చి మరుగుదొడ్డి ఉన్నవాడు రూపంలో పెట్టేది ఎక్కువ ఉన్నప్పుడే టాయిలెట్ వస్తుంది. ఆసన క్యాన్సర్ టాయిలెట్ మంచిది. ఫ్రీగా వచ్చే ఈ ఫైబర్ ఉన్న ఆహారాలు చూస్తే ప్రధానంగా అచ్చి ఆకుకూరలు, అంటే ఇది చాలా కూరగాయలు మరియు ఆకుకూరలు చేర్చుకోకపోతే ఈ రకమైన బల్క్ ఫార్మింగ్ మలం రావడం లేదు. అందువల్ల మీకు constipation వస్తే పైల్స్ రావచ్చు. రెండవ ముఖ్యమైన విషయం మనం నీళ్లు తక్కువగా తీసుకోవడం. చాలా మంది ఈ రోజు నీళ్లు తాగడం లేదు కదా, నీళ్లు ఎప్పుడూ ఆహారంతో పాటు ఉండాలి. చెప్పే సమయంలో ఆ సమయంలో పక్కన ఒక పెద్ద టంబ్లర్ పెట్టి తాను తినడం, నీళ్లు తాగుతారు. నీళ్లు తాగడం చాలా ముఖ్యం. ఇంటేక్ సమయంలో ఈ రోజు నీళ్లు తాగడం మర్చిపోయాం. ఉష్ణతను అనుభవిస్తున్నాం, సూర్యుడిలో అనుభవిస్తున్నాం. డీహైడ్రేషన్ విషయాల వల్ల, నీటి కొరత వల్ల ఏమవుతుందంటే టాయిలెట్ చాలా కష్టంగా ఉంటుంది. ఈ మోడల్ కష్టం హార్డ్ టాయిలెట్ పాయువు ద్వారా వస్తుంది. బయటకు వెళ్లేటప్పుడు అందులో ఉన్న చిన్న మృదువైన కండరాలను కూడా కలపాలి. కిందకు పోవడం వల్ల ఆ కండరాలు వీక్ అయి పైల్స్ కిందకు వస్తాయి. ఆరంభంలో నీళ్లు ఎక్కువ తాగాలి. constipation చాలా మంది అలవాటు పట్టించుకోరు. ముఖ్యమైన విషయం constipation. ఇది మనకు చాలా ముఖ్యమైనది. మనలో చాలా మంది రోజువారీ అలవాటును పట్టించుకోరు. 2-3 రోజులకు వెళ్ళడం సాధారణం ఉండదు. ఏమిటంటే కారణం 2 రోజులకు ఒకసారి మాత్రమే. నేను 3 రోజులకు ఒకసారి వెళ్తాను. ఇది నా అలవాటు. నేను చిన్నప్పటి నుంచి ఇలాగే ఉన్నాను. ఉండేవాళ్ళు లాక్సెటివ్ ఆయిల్ లేదా నీరు తాగుతారు. రోజూ పాటిస్తే తాగుతున్నారా, ఫైబర్ ఎక్కువగా తీసుకుంటున్నారా, అరటిపండ్లు, ఈ విధంగా ఏదో ఒకటి ఒక విషయాన్ని రోజువారీ ఆహారంలో చేర్చుకుని అది రెగ్యులర్ గా పాటిస్తుంటే రోజు ఉదయాన్నే వచ్చి ఉచిత టాయిలెట్ పొందండి. దూరమయ్యే మలబద్ధకం ఇది పక్కన పెట్టకూడదు, ఎందుకంటే ఇది రోజువారీ పైల్స్ ను ఖచ్చితంగా కలిగిస్తుంది. constipation సమస్యలు, పుణ్యాలు, కట్టలు, ఆంతరాంగాలలో గాయాలు మరియు ఇతర రకమైన కట్టలు ఆంతరాంగాలలో వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. ఉండండి. నాలుగవ ముఖ్యమైన విషయం గర్భధారణ. అప్పుడు ఏమవుతుంది? అప్పుడు పిల్లలు పెరిగే కొద్దీ మన పొట్టలోని ప్రెషర్ పెరుగుతుంది. బ్లడ్ సప్లై ఆలస్యం. టాయిలెట్ వద్ద బ్లడ్ సప్లై ఎక్కువగా ఉండటం వల్ల పైల్స్ వస్తాయి. వచ్చి ఆ టాయిలెట్ వెళ్లే చోట బ్లడ్ సప్లై ఎక్కువగా ఉండటంతో కాస్త కాస్తగా గర్భిణీ మహిళల్లో గర్భధారణ తర్వాత పైల్స్ ఏర్పడతాయి. పైల్స్ రోగులు మాకు వస్తారు. 2 వారాల్లో కూడా పైల్స్ ప్రెషర్ వంటి సమస్యలు చాలా ఉంటాయి. రోగులు మాకు వచ్చి చూస్తారు, ఇది ఎలా నివారించాలో అడుగుతారు. మైనా గర్భధారణలో విశ్రాంతి అవసరం. అన్ని పనులు చేయడం మంచిది కాదు.
పనికి కూడా సిస్టమాటిక్ గా చేయాలి. ఆ కాలంలో తల్లులు వచ్చి గర్భధారణ సమయంలో అన్ని పనులకు మద్దతు ఇవ్వాలి. చేయండి. ఇప్పుడు ఒక న్యూక్లియర్ ఫ్యామిలీ అయింది, అందువల్ల అలా ఉండాలి. పనులు నిబంధంగా ఉంటాయి, పని సురక్షితంగా ఉండాలి. మేం చెబుతున్నా పని చేయడం లేదు. సాధారణ మార్గదర్శిని కాకుండా డాక్టర్ గైడెన్స్ ప్రకారం సాధారణ వ్యాయామం చేయాలి. గర్భధారణ సమయంలో ప్లాన్ చేయాలి. ఇంకే గర్భధారణ సమయంలో ఈ సమస్య వస్తే దాన్ని గర్భధారణ తర్వాత చూద్దాం, అప్పుడు గైనకోలజిస్ట్ ను చూడాలి, ఇంకో డాక్టర్ ను చూడాలి అంటున్నారు. వాళ్లను ఎలా చూడాలి? గర్భధారణను చూస్తున్నప్పుడు విషయాలకు కారణం చెప్పి ఆలస్యం చేస్తారు. వెంటనే వైద్యుని వద్దకు వెళ్ళవద్దు, చూసి చికిత్స చేయండి. మీరు వచ్చి తీసుకుంటే పోస్ట్ చేయండి. గర్భం పైల్స్ నివారించవచ్చు. ఎక్కువసేపు కూర్చుంటే రక్తం అనస్లో చిక్కుతుంది. విషయం ఒబెసిటీ గురించి. చాలా మంది ఒబెసిటీ వల్ల కూర్చొని ఉంటారు. కూర్చొని కూర్చొని ఉన్నప్పుడు రక్తం చిక్కుకుంటుంది, కొవ్వు చేరుతుంది. లేచి నిలబడే ఆ కండరాలు సుత్తి కొవ్వు నిక్షేపాలు చాలా వందలాది మంది టాయిలెట్లో ఫ్రీగా కూర్చొని ఉండరు పరిస్థితులు. గుండాల శరీరంతో ఉన్న వారికి అనేక ఇబ్బందులు మనసులో ఏర్పడతాయి. కాబట్టి మా ఆహారం ఉత్తమ మార్గంలో ఉంటుంది. నియంత్రణలు మా మంచివి, శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. కూర్చొని పని చేసే వాళ్ళు, బస్ డ్రైవర్ లాంటి వాళ్ళు మనం చూసినట్లయితే పైల్స్ ను ఖచ్చితంగా నివారించవచ్చు. ఆరు ముఖ్యమైన విషయం వచ్చి చాలాసేపు కూర్చుంది పనిచేసేవారు, బస్సు డ్రైవర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిన వారు, అందరికీ నైట్ డ్యూటీ. మనం కనీసం 3 నుండి 4 గంటలు ఆ కుర్చీ నుంచి ఎక్కడా లేడు కూర్చొని ఉన్నాం. ఇది పెద్ద తప్పు. ఎందుకంటే రక్తం వచ్చి సర్క్యులేట్ అవ్వాలంటే మనం బాగా నడవాలి. కనీసం కూర్చొని ఉండకుండా ఉన్నది వదిలిపోయి 15 నుండి 20 నిమిషాలకు ఒకసారి పరికరం, విశ్రాంతి గది లేదా ఏదైనా తాగునీరు లేదా నడుస్తూ వచ్చాక మళ్ళీ శరీరంలో ఉన్న ఆ నిల్వగా ఉన్న రక్తం అన్నీ బాగా సర్దుబాటు అవ్వాలి. ఫాస్ట్ గా రక్త ప్రసరణకు వస్తుంది. కూర్చొని ఉండడం స్తంభించిపోతుంది, రక్త సరఫరా కూడా చేరుతుంది. మీరు పైల్స్ రావడానికి కారణంగా ఉన్నారు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, మార్కెటింగ్ లో ఉన్న వాళ్ళు చాలా సమయం బైక్ ప్రయాణం చేస్తారు. బస్ డ్రైవర్లు, లారీ డ్రైవర్లు పైల్స్ రావడానికి ప్రధాన కారణాలు చాలా సమయం కూర్చొని పని చేయడమే. అప్పుడప్పుడు 15 నిమిషాలకు 2 నిమిషాలు విశ్రాంతి తీసుకోవాలి, తప్పులేదు. ఏడవ ముఖ్యమైన విషయం, జిమ్కు వెళ్లేవారు చాలా మంది కేవలం బరువు లిఫ్ట్ చేయడం వల్ల పైల్స్ వస్తాయా అంటే ఒత్తిడి వల్ల పైల్స్ వస్తాయి. ఒత్తిడి ఎక్కువైతే రక్త సరఫరా తగ్గి రక్త నాళికలు పెద్దవవుతాయి. ఇది ఏర్పడినప్పుడు రక్త సరఫరా వస్తుంది. రిటర్న్ ఒక వస్తువు కాబట్టి రండి. మన అన స్తంభించిపోతుంది, రక్త నాళికలు పెద్దవయ్యే ఉంది. సో వీళ్ళు అందరూ బరువు లిఫ్టర్లు వస్తున్నారు అంటే అర్థం అనిపించదు. వారంగా ఉన్న వాళ్ళు బరువు లిఫ్ట్ చేయడం సమయంలో అంటి పరిస్థితులు రావడానికి ఉంటాయి. అందరూ ఏమి చేయాలి? అప్పుడు ఖచ్చితంగా పాయువు చాలా బలపరిచే వ్యాయామం, కేగల్ వ్యాయామం చేయాలి అని చెబుతారు. అది చాలా చేయాలి. ఇవన్నీ చేసి ఇక్కడ ఉన్నారు వాళ్ళు ఈ విషయం నుండి తప్పించుకోవచ్చు. ఈ 7 విషయాలను దూరంగా ఉంచండి. రక్షణతో విషయాలు నిరోధించవచ్చు. నివారించగల వ్యాధి అలాంటిది.
భద్రత చాలా విషయాలతో వస్తుంది. మనం ఈ వీడియోను నిరోధించగలము. సందేహం ఉంటే పేరు షేర్ చేయండి, అడగండి. ఆరోగ్యకరమైన జీవితం అసో. సందేహం ఉంటే కామెంట్ సెక్షన్లో ప్రశ్నలు అడగండి. ఆరోగ్యకరమైన జీవితం గడపాలని Dr Ashok.